జీవమార్గం వీక్షకులందరికీ ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక మంచి విషయాన్ని మనము ధ్యానం చేద్దాము. అదేంటంటే, యేసుప్రభు వారి దగ్గరికి ఒక శాస్త్రి వచ్చి అడుగుతున్నాడు, ధర్మశాస్త్రం అంతటికీ ప్రధానమైన ఆజ్ఞలు ఏంటి అని అడిగాడు. అప్పుడు యేసుప్రభు వారు ఈ విధంగా జవాబు చెప్తున్నారు. మార్కు సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు, అలాగే ముప్పై నాలుగు వరకు. ఈ సంగతులు ఏమని తెలియజేస్తున్నాయంటే, ఒకటి, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతో ప్రేమించాలి, సేవించాలి అని చెప్తున్నాడు. అలాగే రెండవ ప్రధానమైన ఆజ్ఞ ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి అంటున్నాడు. ఇలా దేవుణ్ణి ప్రేమించటము, రెండవది పొరుగువాణ్ణి ప్రేమించటం. పొరుగువాణ్ణి ప్రేమించటం అనేది సర్వాంగ హోమముల కంటే కూడా, అనేకమైన బలులర్పించటం కంటే కూడా ఇది ఇదే అధికము అంటున్నాడు. పొరుగువాణ్ణి ప్రేమించటం యొక్క ప్రాముఖ్యతను యేసుప్రభు వారు తెలియజేస్తున్నారు. ధర్మశాస్త్రం కూడా ఈ విషయమే ఏమని చెప్తుందంటే, లేవ్యకాండం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనంలో నీ సహోదరుణ్ణి ద్వేషించకూడదు, కీడు తలపెట్టకూడదు అని మాట్లాడుతున్నాడు. సహోదరుని ప్రేమించాలి. సహోదరుని ప్రేమించేవాడు జీవములో ఉన్నాడు, వెలుగులో ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు. అయితే సహోదరుని ద్వేషించటాన్ని గురించి కూడా బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది. సహోదరుని ద్వేషించటము అన్నప్పుడు చాలామంది ద్వేషించడంలో ఏముంది అనుకుంటారు, కానీ ద్వేషించటాన్ని బైబిల్ గ్రంథం అయితే నరహత్య అని మాట్లాడుతుంది. యోహాను గారి మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనంలో అంటున్నాడు, తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు అని మాట్లాడుతున్నాడు. సందేహము లేదు, నరహత్య అన్నది ఘోర పాపం అన్నది సహజంగానే సమాజంలో అందరికీ తెలిసిన విషయం. అయితే ఇంత లోతుగా సహోదరుని ద్వేషించటం కూడా నరహత్య అన్న విషయము చాలామంది ఎరగక ఎంతోమంది హృదయాల్లో, వాళ్ళ మనసుల్లో స్వార్థము, అలాగే కక్షలు, అలాగే మత్సరము, ఇటువంటి భయంకరమైన రోగాలు లోపల పెట్టుకొని సహోదరులను ద్వేషిస్తున్నారు. ఇది నరహత్యతో సమానంగా కనబడుతుంది. కాబట్టి ఇంత ప్రమాదకరమైన నరహత్యకు మన హృదయంలో తావు లేకుండా సహోదరుని ప్రేమిస్తూ వారి అక్కర్లో, వారి అవసరతలో మనం సహాయపడుతూ, అందుకే యాకోబు పత్రికలు అంటాడు, నీ సహోదరుడు ఆకలిగా ఉన్నప్పుడు అతనికి భోజనం పెట్టాలి. నీ సహోదరుడు ఆ రాత్రికి చలి చలితో ఉన్నప్పుడు అతనికి వస్త్రం ఇవ్వాలి. ఇలా చేయగలిగినప్పుడు మనం ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వాళ్ళం అవుతాము. ఇది ప్రాముఖ్యమైన ఆజ్ఞ అంటున్నాడు. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించుట ప్రధానమైన ఆజ్ఞ అని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ ఆజ్ఞను మీరడంలో మరి జాగ్రత్త పడాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.